నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎస్ సాయిరెడ్డి గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళబోతున్నారంటే ఏమంటారు?
ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిణామాలను గమనిస్తూ ఉంటే కనుక సాయిరెడ్డి గారు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కోటరీలోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో వినిపిస్తుంది.
Yes
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు వ్యతిరేకించలేదని చెప్తుంటారు ఆయన, Sai Reddy గారు.
yes sir.
వ్యతిరేకిస్తుంది ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండేటువంటి కోటరీ ఎవరైతే ఉందో వాళ్ళని నేను వ్యతిరేకించాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నేను వ్యతిరేకించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక జరిగినటువంటి తప్పుల మీద ఆయన రివ్యూ చేసుకొని ఆ టీంని కనుక దగ్గర పెట్టుకుంటే మళ్ళీ అధికారంలో వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన ఒక ఈక్వేషన్ చెప్పారు.
Yes sir.
So ఆ టీంని దూరంగా పెట్టాలి, ఆ టీంని దూరంగా పెడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచోళ్ళే, చెడ్డోళ్ళు ఎవరు? ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీ, అంతే కదా.
చుట్టూ ఉండే ఓకే.
ఆ కోటరీ ఎవరు? ప్రస్తుతం జైల్లో ఉన్నటువంటి టీము ఎవరెవరు? ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప,
Yes
Kasireddy Rajasekhar Reddy, ఈ టీం అంతా ఉన్నారు ఇప్పుడు జైల్లో ఉన్నారు.
yes
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఒక ఏడెనిమిది మంది జైల్లో ఉన్నారు ఆ టీము.
yes yes sir.
ఆ టీము టీము జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కోటరీ అనేది ఆయన భావన.
Yes sir.
అందుకే కసిరెడ్డి రాజశేఖర రెడ్డిది ఫస్ట్ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి లీకులు ఇచ్చింది సాయిరెడ్డి గారు.
Yes sir. అట్లనే ఇప్పుడు వీళ్ళు జైలు జీవితం అనుభవించిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పక్కకి చేరతారు అనుకోవచ్చా?
వీళ్ళు దగ్గరకు రాకుండా జాగ్రత్త పడమని చెప్పి చెబుతున్నారు సాయిరెడ్డి గారు. ఇప్పుడు వీళ్ళు ఎలాగో జైల్లో ఉన్నారు.
ఎస్.
సరే, జైల్లో ఉన్నటువంటి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం సీరియస్గా చేస్తున్నారంటే సీరియస్గా చేయట్లేదు చేయట్లేదు అనేది వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు వ్యక్తపరుస్తున్నటువంటి అభిప్రాయం అక్కడక్కడ వాళ్ళ ప్రైవేటుకు సంబంధించినటువంటి సంభాషణల్లో.
ఓకే.
జనరల్గా ఏంటంటే కొంచెం బాగా హై ఎక్స్పీరియన్స్ ఉండేటువంటి అడ్వకేట్స్ని తీసుకొస్తారు ఇలాంటి కేసుల్లో. ఇప్పుడు నిరంజన్ రెడ్డి అనే ఆయన ఉన్నారు, వాళ్ళ పర్సనల్ అడ్వకేట్ జగన్మోహన్ రెడ్డి గారికి.
Yes.
అలాగే ఢిల్లీలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు గంటకు ఒక కోటి రూపాయలు రెండు కోట్లు తీసుకుంటారు.
Yes.
అలాంటి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే అప్పుడు వాళ్ళని బయటకు తీసుకురావడానికి సీరియస్గా ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవచ్చు. కానీ ఆ ప్రయత్నం చేయట్లేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది.
Yes.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని లైట్ తీసుకున్నారు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది.
లైట్ తీసుకున్నారంటారు.
ఎందుకంటే ఇప్పటికే దాదాపు మూడు నాలుగు సార్లు జైల్లో పిటిషన్లు వేశారు, బెయిల్ పిటిషన్లు బెయిల్ పిటిషన్లు కొట్టేశారు.
ఓకే.
వాళ్ళకి బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. పైగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సిట్ ఏం చేస్తుంది, నార్కో టెస్ట్కి పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేయబోతుందని చెప్పి వినిపిస్తుంది పోలీస్ వర్గాల నుంచి. ఎందుకు అని అంటే పోలీస్ కస్టడీకి తీసుకున్నప్పటికి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కానీ, లేదంటే ఆ ధనంజయ రెడ్డి కానీ, లేదంటే కృష్ణమోహన్ రెడ్డిని కానీ వీళ్ళని విచారణలోకి తీసుకుంటే, జ్యుడిషియల్ కస్టడీకి తీసుకుంటే, పోలీస్ కస్టడీకి వాళ్ళు సహకరించట్లేదు విచారణకి అని చెప్తున్నారు.
మ్మ్. ఎస్.
వాళ్ళు విచారణలో ఏం చెప్తున్నారు, మేము చెప్పింది రాసుకో అని చెప్తున్నారంట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు.
మ్మ్.
సో కాబట్టి వాళ్ళు విచారణకి సహకరించట్లేదు. అన్ని వీడియోలు, ఆధారాలు, ఫోన్ నెంబర్లు, తర్వాత సీసీ కెమెరా ఫుటేజీలు, తర్వాత ఫోన్కి సంబంధించినటువంటి డివైజులకు సంబంధించినటువంటి లొకేషన్స్, తర్వాత పట్టుకున్నటువంటి లారీకి సంబంధించినటువంటి లేదంటే కార్లకు సంబంధించినటువంటి ఆధారాలు, ఇవన్నీ లిక్కర్ స్కామ్కి సంబంధించి వాళ్ళు చూపిస్తూ ఉంటే అవి మాకు తెలియదు, నేను అసలు లిక్కరే తాగను, లిక్కర్ స్కామ్ నాసే నాకేం పని అని చెప్పి ఆయన రివర్స్గా విచారణ సందర్భంగా ఆయన వ్యక్తం చేస్తున్నాడు అభిప్రాయాన్ని అని చెప్పి చెప్తున్నారు.
ఓకే. మ్మ్. ఓకే. మ్మ్.
అంటే విచారణకి సహకరించట్లేదు అనేది Sit అభిప్రాయం.
Yes.
సో కాబట్టి వాళ్ళకి నార్కో అనాలిసిస్ లేదంటే బ్రెయిన్ మ్యాపింగ్ టెస్ట్ చేయాలి, పాలి పాలి పాలిగ్రామ్ టెస్ట్ లాంటివి చేయాలి, వీటిలో ఏదో దానికి మీరు అనుమతించండి అని పిటిషన్ వేయటానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే. మ్మ్.
ఈలోపు వాళ్ళు దాదాపు బెయిల్ కోసం రెండు మూడు సార్లు ప్రయత్నం చేసినట్టున్నారు, బెయిల్ రాలా.
ఓకే.
సో వీళ్ళ వీళ్ళ వైపు నుంచి వాదిస్తుంది ఎవరు? పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు.
మ్మ్.
ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదిస్తే కనుక ఎలా ఉంటుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అభిప్రాయం ఉంది.
ఓకే.
ముకుల్ ఆ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఢిల్లీలో సుప్రీంకోర్టులో విచారిస్తుంటారు ముకుల్ అంటే వాళ్ళు.
మ్మ్.
తర్వాత పేరు మోసినటువంటి అడ్వకేట్స్ని ఆయన కేసుల్లో వాదించడానికి తీసుకొస్తున్నారు.
ఎస్.
మరి వీళ్ళ కేసులో ఎందుకు తీసుకురాలేదు?
మ్మ్.
హరీష్ సాల్వే హరీష్ సాల్వే లాంటి వాళ్ళని తీసుకొచ్చుకున్నాడు ఆయన అప్పట్లో.
ఎస్. అవును.
మరి ఈ కేసులు తీసుకురాలేదంటే లైట్గా తీసుకున్నారు. లైట్గా ఎందుకు తీసుకున్నారంటే విజయసాయి రెడ్డి గారు చెప్పిన దాన్ని ఈయన అవలోకనం చేసుకుంటున్నారు.
అవును. మ్మ్.
సో అవలోకనం చేసుకొని ఈ టీంని దగ్గరగా ఉంటే కనుక కొంచెం పార్టీకి నష్టము అనేది ఒక విజయసాయి రెడ్డి గారే కాదు, ఈ మధ్యకాలంలో మళ్ళీ ఐప్యాక్ ఎంటర్ అయింది.
మ్మ్.
ఐప్యాక్ ఎంటర్ అయిన తర్వాత ఇచ్చినటువంటి సర్వేల్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, లేదంటే ధనంజయ రెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి కానీ, లేదంటే వీళ్ళంతా జైల్లో ఉన్నటువంటి బ్యాచ్, జైలు బయట ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పార్టీకి నష్టం చేకూర్చారు అనేటువంటి అభిప్రాయాన్ని ఎక్కువగా ఆ పార్టీలో వ్యక్తం చేస్తున్నారు అనేది బాహాటంగానే వినిపిస్తుంది. విజయసాయి రెడ్డి గారు చెప్పిందే ఎక్కువ మంది క్యాడర్ కూడా చెప్తున్నారు అనేది ఆయన సర్వేలో కూడా తేలిందని చెప్తున్నారు.
ఓకే.
ఆ సర్వేలు పరిశీలించిన తర్వాత ఈ టీంను దూరంగా పెడితే తప్ప పార్టీ బలోపేతం కాదనే అభిప్రాయానికి ఆయన వచ్చినట్టు తెలుస్తుంది.
ఓకే. మ్మ్.
అందుకే ఈ మధ్యకాలంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది.
మ్మ్.
విస్తృత స్థాయి సమావేశం జరిగినప్పుడు ఇటువైపు ఏమో సిద్ధార్థ రెడ్డిని పెట్టుకున్నారు, ఇంకొక వైపు ఏమో తాడిశెట్టి రాజాని పెట్టుకున్నారు.
మ్మ్. ఎస్.
సో కాబట్టి వీళ్ళిద్దరినీ ఫోకస్ చేస్తూ ఆయన మీటింగ్లు పెట్టారు మొన్న రీసెంట్గా.
మ్మ్. మ్మ్.
అంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ బ్యాచ్కి, జైల్లో ఉండేటువంటి బ్యాచ్కి మళ్ళీ కోటరీలో దగ్గరగా రావడానికి అవకాశం ఉండకపోవచ్చు అనేది ఒకటి వినిపిస్తుంది. ఇప్పుడు అది కనుక క్లియర్గా కనుక సాయిరెడ్డి గారికి మెసేజ్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
జగన్ సాయిరెడ్డి గారు పార్టీ నుంచి ఎందుకు వచ్చారు? విరక్తి చెందాను నేను, ఆ పార్టీలో ఉండలేకపోతున్నాను అని అన్నారు. ఎందుకు ఉండలేకపోతున్నారు అని అంటే ఆయన చెప్పినటువంటి రీజన్ ఏంటి?
చుట్టూ
కోటరీ అయితే ఉంది చుట్టూరు, ఆ కోటరీ వల్లనే పార్టీ నాశనం అయిపోతుంది, ఆ కోటరీ చెడగొడుతుంది జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్తున్నాడు ఆయన
ఓకే సార్. ఓకే, అట్లానే అయితే ఇప్పుడు నిజంగా ఈ క్వార్టర్ అనే వాళ్ళు వీళ్ళు బయటకు వచ్చేస్తే నిజంగా పార్టీ ఏమన్నా బలం చేకూరుద్ది అంటారా?
అని సాయిరెడ్డి గారు చెప్తున్నారు.
ఓకే, అంటే మామూలుగా
సాయిరెడ్డి గారు ఏం చెప్తున్నారు? ఆయన ఆయన ఫస్ట్ నుంచి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, ఆయన ఏ టూగా ఉన్నారు కదా, ఏ వన్ కేసుల్లో కూడా ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏ టూగా ఆయన ఉన్నారు.
ఎస్
ఆయన ఏంటి కంప్లీట్గా నేను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను, నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఎస్
వెళ్ళిపోయినటువంటి ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారంటే ఉండటంలా అప్పుడప్పుడు స్టేట్మెంట్లు ఇస్తూనే ఉన్నారు.
అవును.
ఏ స్టేట్మెంట్ మీరు చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన వ్యతిరేకిస్తూ మాట్లాడట్లేదు. ఆయన ఎంతసేపటికి ఆ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి కోటరీ చెడగొడుతుంది, తల్లి చెల్లి, తల్లి అన్నకి, తల్లి కొడుక్కి, తల్లి అలాగే కొడుక్కి, అలాగే అన్న చెల్లెలకి మధ్య గొడవలు పెట్టింది కూడా వీళ్ళే అని చెప్పి చెబుతున్నారు కదా ఆయన.
Yes sir.
So ఇవన్నీ సెటరైట్ కావాలంటే కనుక ఈ కోటరీని దూరంగా పెడితే జగన్మోహన్ రెడ్డి గారు మంచోళ్ళే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ పొందే అవకాశం ఉందని చెప్పి ఆయనే చెప్తున్నారు కదా. సో కాబట్టి ఆ కోటరీని దూరంగా పెట్టినట్టే ఖచ్చితంగా ఈయన మళ్ళీ వెళ్ళి అటాచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి Sai Reddy గారు.
Yes sir.
ఎందుకు అటాచ్ అవుతారంటే మళ్ళీ మనం అధికారంలో రావచ్చు అనేది ఆయనే చెప్తున్నారు. మళ్ళీ అధికారంలో రావచ్చు, మళ్ళీ ప్రజాదరణ ఉంటుంది మనకి, ఈ బ్యాచ్ని కనుక పక్కన పెడితే అని. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మెజారిటీ లీడర్లు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
Okay.
వాళ్ళు చెప్పేది కూడా అదే, వాళ్ళు కూడా వాళ్ళు ఎలక్షన్ ముందు కూడా అదే చెప్పారు. నాకు కూడా కొంతమంది ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే కనుక మధ్యలో కొన్ని హర్డిల్స్ ఉన్నాయి, వీళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారిని కలవనివ్వరు, ఆయనేమో వాళ్ళకేం చెప్తారో తెలియదు, ఈ మధ్యలో వాళ్ళు చెప్పి పంపిస్తుంటారు, కాబట్టి అధినాయకుడికి మాకు మధ్యలో గ్యాప్ వచ్చింది, ఒక పెద్ద గ్యాప్ ఉంది, ఈ గ్యాప్లో మేము ఓడిపోయే అవకాశం ఉందని ఎలక్షన్ ముందే చెప్పారు వాళ్ళు.
Okay.
సో ఇప్పుడు కూడా అదే ఆ గ్యాప్ని వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఆ క్రియేట్ చేసేటువంటి వాళ్ళని పక్కన పెట్టేస్తే ఈ పార్టీ సెటరైట్ అవుతుందని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్తున్నారు. సో అది మరి ఆ సెటరైట్ చేసుకుంటే విజయసాయి రెడ్డి గారు ఇప్పటికీ కూడా టచ్లో ఉన్నారు కదా, ఈ మధ్యలో కలిశారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కలుస్తున్నారు కదా ఆయన.
Yes.
ఆయన ఏమి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళకి కూడా స్టిల్ చాలా మంచోళ్ళు అంటున్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విజయసాయి రెడ్డి గారు అవసరం. ఎందుకు అవసరం అంటే ఢిల్లీలో లాబింగ్ నడపాలి, ఢిల్లీలో నా లాబింగ్ నడిపేది విజయసాయి రెడ్డి గారే.
Yes.
విజయసాయి రెడ్డి గారే అమిత్ షా గారి దగ్గర, లోక అలాగే మోడీ గారి దగ్గర కలవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి మార్గం సుగమం చేసింది. సో విజయసాయి రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారి హవా నడిచింది ఢిల్లీ పెద్దల దగ్గర, ఇప్పుడు పలచబడింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారిని కావాలనుకుంటున్నారు. మళ్ళీ వస్తే విజయసాయి రెడ్డి గారు మళ్ళీ ఢిల్లీలో ఢిల్లీ పెద్దల ఆశీస్సులు, ఢిల్లీ పెద్దలకు సంబంధించినటువంటి కరుణ, దయ ఇవన్నీ ఉంటాయని చెప్పి ఆయన కూడా భావించవచ్చు. కాబట్టి ఈయన అవసరం ఆయనకుంది, ఆయన అవసరం ఈయనకుంది.
Yes
ఒకటి కారని మనం ఎందుకు అనుకోవాలి?
yes sir, okay sir, thank you.
Thank you.